అరటికాయ పిండి మిరియానికి కావాల్సిన పదార్థాలు:
ఉడికించిన అరటికాయలు, ఉడికించిన కందిపప్పు, ధనియాలు, కారం, ఇంగువ, ఆవాలు, మిరియాలు, ఎండుమిర్చి, కరివేపాకు, చింతపండు, శనగపప్పు, పసుపు, సాల్ట్, కొబ్బరి తరుగు, బియ్యం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ధనియాలు, బియ్యము, శనగపప్పు, మిరియాలు, ఎండుమిర్చి, చింతపండు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా బాగా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి తరుగు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి కూడా బాగా ఫ్రై అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. తర్వాత అదే పాన్లో కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇంగువ పొడి, కర్రీకి తగినటువంటి పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ముందుగానే ఉడికించి పెట్టుకున్నటువంటి అరటికాయ ముక్కలు వేసుకోవాలి. అరటికాయ అంతా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు, కొద్దిగా కారం, తగినంత సాల్ట్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిందండి. పావు కప్పు వాటర్ పోసుకొని మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. 2 మినిట్స్ అయిందండి. కూర అంతా కూడా బాగా చిక్కబడింది. మనం మిక్సీ జార్లో వేసుకొని మసాలా చేసుకున్నాం కదా, మసాలా పేస్ట్ అంతా కర్రీలో వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కర్రీకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతేనండి, కూర అంతా బాగా దగ్గరికి వచ్చింది. ఇది చపాతీలకు కానీ రైస్లో కానీ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి అరటికాయ పిండి మిరియం రెడీ.